యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి. దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
Praise the lord. సిలువ యాత్ర - రక్షణ యాత్ర అనే ఈ ప్రోగ్రాంకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి మనం నలభై రోజులు ఉపవాస దినాల్లో ఉన్నాము, శ్రమల దినాల్లో ఉన్నాము. మరి శ్రమల దినాల్లో ఉన్న మనమే మరి నాకు విభూతి బుధవారం రోజు మరి గురువుగారు తల మీద విభూతి పెడతా ఉన్నప్పుడు నాకు ఒక ఆలోచన, అంటే నా హృదయంలో ఒక ఆలోచన వచ్చింది. మరి అందరం వెళ్ళి విభూతి పెట్టించుకుంటా ఉన్నాము, మరి విభూతి అసలు పరిశుద్ధ గ్రంథంలో మరి ఎందుకు బూడిదలో కూర్చున్నారు అనే విషయాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు మరి అక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క పర్పస్తోని ఒక ఇంటెన్షన్తోని మరి విభూతి పెట్టించుకున్న విభూతిలో అదే బూడిదలో కూర్చున్నారు, ఉపవాసం ఉన్నారు. మరి పూర్వ నిబంధనలో చూస్తే మరి మోషే రెండుసార్లు ఉపవాసం ఉన్నాడు. మరి పది ఆజ్ఞల పలకలు తేయడానికి పోయినప్పుడు కొండ మీదకి నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. మరి ఆ పది ఆజ్ఞల పలకలు తేయడానికి పోయినప్పుడు కొండ కొండ క్రింద ఉన్న జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మోషే మరి నలభై రోజు ఇన్ని రోజులు అయిపోయింది, మాకు నాయకుడు లేడు, ఆయన అలానే అటే వెళ్ళిపోయాడు, మాకు ఒక నాయకుడు కావాలన్నప్పుడు అక్కడ మరి అహరోను మరి వాళ్ళ దగ్గర నుంచి అహరోన్ని చాలా ఆ టైంలో చాలా వాళ్ళు పదే పదే అడగటం వల్ల అహరోను వాళ్ళ దగ్గర నుంచి బంగారం చెవి పోగులు, ముక్కు పోగులు అవి తీసుకొని వాటితోని ఒక బంగారు దూడని చేసినట్టుగా చూస్తాము. దాని తర్వాత మోషేతో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు కొండ మీద. ప్రభుకి చాలా కోపం వచ్చింది, చాలా బాధపడతారు ప్రభు. నేను వాళ్ళు ఈజిప్ట్లో బానిసలుగా ఉన్నాను, బానిసలుగా ఉన్న వాళ్ళని వాళ్ళ బండబారిన బ్రతుకుల్లో వాళ్ళు నాకు మొరపెట్టినప్పుడు నేను వాళ్ళు విడిపించుకొని వచ్చాను, అయినా చూ మరలా ఇంకొక దేవుడు కావాలని వాళ్ళు అడుగుతూ ఉన్నారు అన్న అని వీళ్ళని నేను నాశనం చేస్తాను, వీళ్ళు తలబిరుసు గల్లవాళ్ళు అని అన్నప్పుడు మోషే మరి ప్రభా నువ్వు నాశనం చేయవాకయ్యా, మరి నువ్వు వాగ్దానం చేసావు కదా, అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుడు కదా నువ్వు, మరి మమ్మల్ని మరి కానానికి నడిపించుకొని ఈ ప్రజల్ని వెళ్తానన్నావు కదా, పాలు తేనెలు జాలువారే స్థలానికి, నువ్వు నాశనం చేయొద్దు ప్రభు అని దేవుడి ముందు చాగిలపడి ఈ సన్నివేశం అంతా మరి నిర్గమకాండలో జరిగింది. బట్ ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయంలో ఈ రెండు ఇన్సిడెంట్ ఒకే చాప్టర్లో తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో పద్దెనిమిదవ వచనంలో రెండు వచనాల్లో ఉంటుంది. మరలా మోషే నలభై రోజులు ఉపవాసం ఉంటాడు. సో ఆ రకంగా మోషే దేవుని ముందు చాగిలపడి నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉంటాడు. ఉన్న తర్వాత దేవుడు తన కోపాన్ని విరమించుకుంటాడు. వాళ్ళ మీదకి రావాల్సిన ఉగ్రతని రానియకుండా దేవుడు మోషే యొక్క మధ్యవర్తిత్వాన్ని బట్టి, మోషే చేసిన ప్రార్థన ఆ గోడును బట్టి, మోషే చాగిలపడిన విధానాన్ని బట్టి తన ప్రజల్ని, ఇజ్రాయెల్ ప్రజల్ని మోషే కాపాడుకోగలుగుతాడు. అదేవిధంగా మరి ఈ రోజున మరి నీ ఇంటెన్షన్ ఏమై ఉంది? ఎస్తేరు గ్రంథం చూస్తే ఎస్తేర్ ఎస్తేరేమో తన ప్రజల్ని హామాను వల్ల తన ప్రజలందరినీ ఉరితీయాలనుకుంటాడు రాజు, ఎస్తేరు యొక్క భర్త. మరి ఆ సమయంలో ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉండి బూడిదలో కూర్చొని మరి తను ఇజ్రాయెల్ ప్రజల కోసం ప్రార్థన చేసి, ఎస్తేరు ప్రార్థన చేయటమే కాదు, ఏడో అధ్యాయంలో చూస్తే మొర్దెకైకి కబురు చేస్తుంది. ఏమనంటే నేను ఉపవాసం ఉంటాను. తొమ్మిదో అధ్యాయంలో ఎస్తేరు ఉపవాసం ఉన్నట్టుగా ఉంటుంది, ఏడో అధ్యాయంలోనేమో కబురు చేస్తుంది మొర్దెకైకి, మీరు కూడా ఉపవాసం ఉండండి, నా కోసం మీరందరూ ప్రార్థన చేయండి. రాజు దగ్గరికి వెళ్ళాలంటే ఆ రోజుల్లో ఆయన పిలిస్తేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళే వెళ్తే ఆయన చంపేస్తే అంటే ఉరి ఉరి తీయటానికి కూడా ఇది ఉంటుంది. ఆయన అంత కోపోద్రేకుడుగా ఎస్తేరు భర్త మరి ఆ రోజుల్లో మరి మాదియా పార్సీక రాజులు వెళ్తూ ఉన్నారు. మరి ఆ టైంలో ఆ రాజు యొక్క గుణం అలా ఉండేది. మరి అప్పుడు ఎస్తేరు ధైర్యంగా అంటే తను దేవుని సన్నిధిలో తను తను సమర్పించుకొని దేవుని దగ్గర మరి తను చాగిలిపడి దేవుని దగ్గర తను అంటే తన యొక్క రాజవస్త్రాలను తీసివేసి గోనె వేసుకొని మరి బూడిదలో కూర్చున్నట్టుగా వాక్యంలో చూస్తాం. అంతేకాకుండా తనతో పాటు వేరే వాళ్ళు కూడా తన ప్రజల్ని ప్రార్థించమని ఎస్తేరు అడిగింది. దాని తర్వాత తను కాపాడుకోగలిగింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో నలభై గురించి కానీ, ఉపవాస దినాల గురించి కానీ యోనా గ్రంథంలో కూడా చూస్తాము. చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. కానీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క పర్పస్, ఒక ఇంటెన్షన్ పెట్టుకొని ఉపవాసం ఉన్నారు. మరి మనము ఈ రోజున మరి ఉపవాస దినాల్లో ఉన్నాము. నాకు ఆ రోజు విభూతి బుధవారం రోజు అనిపించింది. అంటే చర్చి ఇన్వైట్ చేస్తుందని మనం వెళ్ళామా, మరి ఫాదర్ గారు అందరికీ విభూతి పెడుతున్నారు కాబట్టి మనం పెట్టించుకున్నామా, మరి యోవేలు గ్రంథంలో చూస్తే అక్కడ వాళ్ళ మీద రాబోయే ఉగ్రత కోసం దేవుడు చెప్తారు, ప్రకటించమంటారు, పవిత్ర సభ ముందు ప్రకటించమంటారు. ఈవెన్ యోనా గ్రంథంలో కూడా వాళ్ళ మీద రాబోయే ఉగ్రత కోసం యోనా ప్రవక్త వెళ్ళి నినివే ప్రజలకు చెప్తాడు, మీరు ఉపవాసం ఉండండి, దేవుడు దేవుడు మీ మీద ఉగ్రత తీసుకురాబోతున్నాడు, మీరు ఉపవాసం ఉండండి అని చెప్తాడు. సో వాళ్ళు నినివే ప్రజలందరూ ఉపవాసం ఉంటారు. ఉన్న తర్వాత దేవుడు ఆయన ఆయన మనసు మార్చుకుంటారు. దయా కనికరం గల దేవుడు, ప్రేమ నెనరు గల దేవుడు, సులభంగా కోపపడే దేవుడు కాదు. మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఎంత పాపులమైనా అయి ఉండొచ్చు, కానీ ఆయన ఆయన హృదయం అలా అంటే అందుకే యోనా అంటాడు నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, నాకు ముందే తెలుసు అయ్యా, నేను నినివేకి రాకముందే నాకు తెలుసు నువ్వు ఇలా చేస్తావని, అందుకే నేను నిన్ను నినివేకి వెళ్ళమంటే నేను తర్షీషుకు వెళ్ళిపోయాను, నువ్వు మనసు మార్చుకుంటావని నాకు తెలుసు, నువ్వు వాళ్ళని కోపపడవని నాకు తెలుసు, అందుకే నేను నినివేకి వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళాను అంటాడు. మనం అంటే మన దేవుడు ప్రేమగల దేవుడు. మనం ఎంత అంటే మన జీవితాల్లో ఎన్నో తప్పులు తెలిసి చేసి ఉండొచ్చు, తెలియక చేసి ఉండొచ్చు, కావాలని చేసి ఉండొచ్చు. కానీ ఈ ఉపవాస దినాల్లో మరి మనం ఈ నలభై రోజులు మరి ఈ యొక్క దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నప్పుడు మనం ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి మన యొక్క పాపాలని తప్పుల్ని ఒప్పుకునేటట్టుగా ఉండాలి. అంతేకాకుండా మీరు ఈ రోజున దేనికోసం ఉపవాసం ఉంటున్నారు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఫాదర్ పిలిచారని ఆచారబద్ధంగా వెళ్ళారా, లేకపోతే అందరు వేసుకుంటున్నారని వేసుకున్నారా, మీరు ఆలోచించుకోండి. ఈ దినంలో అంటే నేను ఈరోజు టాపిక్గా యాక్చువల్గా యోబు యొక్క జీవితాన్ని తీసుకొని మీతో మాట్లాడాలని నేను ఆశపడతా ఉన్నాను. ఈరోజు మన యొక్క టాపిక్ కష్టానికే కష్టం వస్తే. యోబు జీవితం గురించి నేను చదువుతూ ఉన్నాను, గత రెండు మూడు రోజులుగా చదువుతూ ఉన్నాను. చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలా బాధేసింది. ఎందుకంటే నేను మొదటి అధ్యాయం మొదలుపెట్టి నలభై రెండో అధ్యాయం వరకు కూడా కంటిన్యూగా రెండు మూడు సార్లు చదివాను, అసలు ఆపకుండా చదివాను. చదివినప్పుడు నాకు హృదయం హృదయమే కాకుండా కంటమ్మట కంటిన్యూగా కన్నీరు వస్తానే ఉంది. యోబు జీవితం చూసినప్పుడు యోబు తను కూడా బూడిదలో కూర్చుంటాడు, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతాడు. చివరి అధ్యాయంలో చూస్తే ఎందుకు యోబు పశ్చాత్తాపడ్డాడో కూడా చివరిగా చూద్దాం మనం. యోబు జీవితాన్ని కనుక చూస్తే మొదటి అధ్యాయంలో చూస్తే యోబు మొదటి వచనంలో చూస్తాము, యోబు దోషరహితుడు. మొదటి వచనం ఒకసారి చదువుదామా? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశమున యోబు అను పేరుగల నరుడు ఒకడు ఉండేవాడు. అతడు దోషరహితుడు,
యోబు దోషరహితుడు, ధర్మాత్ముడు,
ధర్మాత్ముడు, భగవంతుని పట్ల భయభక్తులు కలవాడు.
భగవంతుడంటే భయము భక్తి ఉంది.
తర్వాత
పాపమునకు దూరముగా ఉండువాడు.
అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, భగవంతుని పట్ల భయభక్తులు కలవాడు. అంతేకాకుండా పాపానికి, ఇది పాపము అని తెలిస్తే ఆ పాపం దగ్గరికి బహుశా యోసేఫ్ లాగా వెళ్ళే దూరంగా ఉండేవాడేమో, పాపానికి దూరంగా ఉండేవాడంట, దోషరహితుడు, ధర్మాత్ముడు. అలాంటి యోబు గురి ఆ యోబు గురించి మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే రాయబడి ఉంది. సరే, దాని తర్వాత కొంచెం కిందకి కనుక వచ్చినట్లయితే ఏడో వచనంలో చూస్తే దేవుణ్ణి చూడటానికి దేవదూతలతో పాటు సైతాను కూడా వెళ్ళినట్టుగా చూస్తాము. దేవుడు యోబు గురించి చక్కటి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నాకు చాలా అనిపించింది. దేవుడు నా నా గురించి ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నాడు, మీ గురించి ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నారు? దేవుడు సైతాన్ తోటి మరి మాట్లాడుతున్నట్టుగా చూస్తాము. మరి మొదటి అధ్యాయం ఏడో వచనంలో కనుక చూసినట్లయితే అక్కడ దేవుని దగ్గరికి దేవుని దూతలతో పాటు సైతాన్ కూడా వచ్చినట్టుగా చూస్తాము. సరే, మరి వాక్యంలోకి వెళ్ళినట్లయితే ఒకటో అధ్యాయం ఏడో వచనం.
దేవుడు సాతానుని, నీవు ఇప్పుడు ఎచ్చటి నుండి వచ్చితివని అడుగగా, అతడు నేను భూలోకమున అటు ఇటు సంచారం చేసి వచ్చితినని చెప్పెను. దేవుడు అతనితో, నీవు నా సేవకుడైన యోబును చూచితివా? అట్టివాడు మరొకడు భూలోకమున లేడు.
నా సేవకుడైన యోబుని చూసావా, అట్టివాడు ఈ భూలోకంలోనే లేడంటున్నారు. దేవుడే సైతాన్తో చెప్తున్నారు. ఆ తర్వాత
అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు,
అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, దేవుడంటే భయము భక్తి ఉంది యోబుకి, ధర్మాత్ముడు, దోషరహితుడు. ఆ తర్వాత
పాపమునకు దూరముగా ఉండువాడు అని అనెను.
పాపానికి దూరంగా ఉండేవాడు, చెడుతనానికి దూరంగా ఉండేవాడు. అప్పుడు సైతాన్ ఏం చెప్తుందంటే, యోబు తమరి పట్ల ఉట్టుట్టుగానే భయభక్తులు చూపించట్లేదు, యోబు ఎందుకు ఎందుకు చూపిస్తున్నాడు? నువ్వు అన్నీ ఇచ్చావు. పదో వచ్చిన ఒకసారి చదువుదాం. మీరు అతను
మీరు అతనిని, అతని కుటుంబమును, అతని సిరి సంపదలను ఎల్లవేళలా కాపాడుచున్నారు.
అతని కుటుంబాన్ని, అతని సిరి సంపదల్ని అన్నిటినీ నువ్వు కాపాడుతున్నావు కదా. అంతేకాకుండా అతను పట్టుకున్నది ఏదైతే కార్యం చేపట్టాడో ప్రతి కార్యాన్ని నువ్వు దీవిస్తున్నావు. అందుకే యోబు నిన్ను మహింపరుస్తున్నాడు. ఇంకా అంతేకాకుండా యోబు చుట్టూ, ఆస్తి చుట్టూ, ఆయన కలిగిన సమస్తం చుట్టూ నువ్వు కంచె వేసి ఉంచావు. అదే వాక్యంలో ఉంటుంది, ఒకసారి చదువుదాం అది కూడా.
అతడు చేపట్టిన కార్యములెల్లా దీవించుచున్నావు. నీ కృప వలన అతని మందలు పొలముల నిండా తిరుగాడుచున్నవి. కాని మీరు యోబు ఆస్తిపాస్తులనెల్లా తీసుకొనుడు, అతడు మీ మొగము ఎదుటనే మిమ్ము శపించి తీరును అని పలికెను.
చూడు, నువ్వు అన్నీ ఇచ్చావు యోబుకి, ఆస్తిపాస్తులు ఇచ్చావు, అంతేకాకుండా అతను చేసే పనులన్నీ దీవిస్తున్నావు. అందుకోసమే యోబు నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు అని చెప్తుంది. చెప్పినప్పుడు సైతాను ఇంకా అంటుంది, నువ్వు అవన్నీ తీసేసినట్లయితే నీ ముఖం మీదే నిన్ను శపిస్తాడు అని చెప్పినప్పుడు ప్రభు అంటా ఉన్నారు యోబుని. దాని తర్వాత దేవుడు దాని తర్వాత ఆ దినము ఒక రోజున యోబు పెద్దన్న యోబు పెద్ద కొడుకైన వాళ్ళ ఇంట్లో అందరూ అంటే వాళ్ళు ప్రతిసారి ఒక కుటుంబంలో కలుసుకునేవాళ్ళు. కలుసుకునేటప్పుడు వాళ్ళ ఏడుగురు కొడుకులు యోబుకి, అంతేకాకుండా ముగ్గురు కూతుర్లు, తొమ్మిది మంది పది మంది కలిసి ఒక కుటుంబంలో కలుసుకునేవాళ్ళు. పెద్దన్న ఇంట్లో, పెద్ద యోబు యొక్క పెద్ద కుమారుని ఇంట్లో ఆ రోజు వాళ్ళు విందు ఆరగిస్తూ ఉన్నాడు. యోబు కుమారులు కుమార్తెలు విందు ఆరగించినప్పుడు ఒక్కొక్క కుమారుని పేరు మీదుగా యోబు బలిని అర్పించేవాడు. వాళ్ళు వాళ్ళు పొరపాటున ఏదైనా తప్పు చేశారేమో అని. ఎంత దోషరహితుడో చూడండి. దేవుడు అంటే భయం భక్తి ఉన్నవాడు. పిల్లల్ని పిలిచి తన దగ్గరికి దోష పరిహార బలిని, పశ్చాత్తాప బలిని ఆయన అర్పించేవాడు. దేవుని సన్నిధిలో బలులు అర్పించేవాడు. అదేవిధంగా వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. దాని తర్వాత సైతాన్ ఆధీనంలోకి యోబు యొక్క ఆస్తిపాస్తులు అన్నీ వచ్చేసాయి. దాని తర్వాత సైతాను మొదలుపెట్టింది దాని కార్యాన్ని. చూడండి, అదే ఒక సేవకుడు వచ్చి యోబుతో చెప్తా ఉన్నాడు. ఏమనంటే, అయ్యా నీ ఎడ్లు పొలంలో ఎడ్లు పొలాన్ని దున్నుతా ఉన్నాయి, పక్కనే గాడిదలు మేస్తా ఉన్నాయి. ఆ టైంలో ష షబాయీములు వచ్చి మీ ఆ యొక్క మందలన్నీ తోలుకొని మన పని వాళ్ళందరినీ చంపేసి వెళ్ళిపోయారు అని చెప్తా ఉన్నాడు. ఈ మాటలు తన సేవకుడు, మొదటి సేవకుడు చెప్తా ఉన్నాడో లేదో, మరలా రెండో సేవకుడు వచ్చాడు. పదహారో వచనంలో రెండో ఆ మాటలు ముగించక ముందే రెండో సేవకుడు వచ్చాడు. వచ్చి చెప్తా ఉన్నాడు, అయ్యా మరి మెరుపు నుంచి, ఆకాశం నుంచి ఒక మెరుపు వచ్చింది, ఆ మెరుపు వచ్చి గొర్రెల్ని గొర్రెల కాపర్లని కాల్చివేసిందని చెప్తా ఉన్నాడు. చూడండి, మొదటిగా మనం చూసినట్లయితే పొలంలో ఎడ్లు దున్నుతా ఉన్నాయి, గాడిదలన్నీ తోలుకొని వెళ్ళిపోయారు. రెండవసారి గొర్రెల మందల్ని గొర్రెల కాపర్లని మెరుపు వచ్చి కాల్చివేసింది. దాని తర్వాత మరలా ఈ మాటలు ముగించక ముందే మూడో సేవకుడు వస్తూ ఉన్నాడు. వేరొక సేవకుడు వచ్చి చెప్తా ఉన్నాడు, అయ్యా కల్దీలు వచ్చారు, వచ్చి దండలు దండలుగా వచ్చారు, వచ్చి ఒంటెల మీద పడి వాటిని అపహరించుకొని పోయి పోవడమే కాకుండా మన అక్కడ ఉన్న పనివారిని కత్తులతో పొడిచారు. నేను ఒక్కడే తప్పించుకొని వచ్చాను. ప్రతి సేవకుడు అలానే చెప్తున్నాను, నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చాను, నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చాను. వెంటనే అంటే ఈ సేవకుడు చెప్తున్నప్పుడు ఆయన ముగించకముందే ఇంకొక సేవకుడు వచ్చి చెప్తున్నాడు, ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది. మరలా నాలుగో సేవకుడు వచ్చి చెప్తున్నాడు, అతడు తన పలుకులను ముగింపక పూర్వమే, మూడో సేవకుడు తన పలుకులను ముగింపక పూర్వమే నాలుగో సేవకుడు వచ్చి చెప్తున్నాడు, ఇప్పటివరకు గొడ్లు పోయినాయి, మందలు పోయినాయి, గొర్రెలు పోయినాయి, సేవకులు పోయారు, అన్నీ పోయినాయి. దాని తర్వాత నాలుగో సేవకుడు వచ్చి చెప్తా ఉన్నాడు. ఆ మూడో సేవకుడు మాటలు ముగించకముందే, అయ్యా నీ కుమారులు కుమార్తెలు విందారగిస్తూ ఉన్నారు. విందారగిస్తూ ఉన్నప్పుడు ఆ విందులు జరుగుతున్న సమయంలో ఎడారి నుంచి ఒక పెద్ద పెనుగాలి వచ్చింది. ఆ పెనుగాలి వచ్చి ఇంటిని నాలుగు మూలల కొట్టేసరికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు అందరూ ఒకటేసారి చనిపోయారని. మీరు ఆలోచించండి మీ జీవితాల్లో. మనం ఇప్పుడు యోబు జీవితమే ఆలోచించండి. యోబు చాలా ఉండవాడని ఉంటుంది. ఆ తూర్పు దేశస్తుల్లో ఆ ప్రాంతం మొత్తంలో యోబు ఉండవాడని రాసి ఉంటుంది. అయినప్పటికీ ఒకరు మనం ఒక ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టపడాలి, ఒక స్థలం కొనుక్కోవాలా, ఇల్లుని కట్టుకోవాలా. యోబు ఎన్ని మందలు ఇన్ని ఆస్తిపాస్తులు వచ్చినాయంటే తన జీవితంలో కూడా ఎంతో కష్టపడి ఉండొచ్చు. పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు అయ్యి ఒక్కసారిగా ఆస్తులతో పాటుగా పిల్లలందరూ చనిపోయారు. మరి యోబు పరిస్థితి ఎలా ఉండాలి? మన మనకు ఒక్క ఆస్తిలో కొంచెం ప్రాబ్లం ఉంటేనే ఇంకా దేవుడు ఎప్పుడు చేస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నాం, ప్రభు నువ్వు ఎప్పుడయ్యా, నువ్వు ఇంకా రావా, నువ్వు మా దగ్గర తప్పు లేదు కదా, మమ్మల్ని కరుణించవా, మమ్మల్ని కాపాడవా, నువ్వు చూడట్లేదా ప్రభు అని మనం అడుగుతాం. దుష్టుడు దుష్టుడికి మాత్రం మంచి జరుగుతుంది, నాకు ఎందుకు జరగట్లేదని పదే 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 మనం ప్రభువుని అడుగుతాం. కానీ యోబు జీవితం చూస్తే ఆస్తిపాస్తులు అన్నీ పోయినాయి, పిల్లలందరూ చనిపోయారు, తను నిర్మించుకున్న సామ్రాజ్యం అంతా కూలిపోయింది. ఆ సమయంలో ఇవన్నీ పిల్లలు చనిపోయారని చెప్పినప్పుడు యోబు ఒక మాట అన్నాడు తెలుసా అండి. ఆ వాక్యం ఒకసారి ఒకసారి చదువుదాం చూడండి. ఇరవై ఒకటో వచనం, ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
నేను దిగంబరుడుగానే
ఇరవై నుంచి చదువుదాం.
ఆ మాటలు విని యోబు పైకి లేచి సంతాప సూచకముగా బట్టలు చించుకొనెను, తల గొరిగించుకొనెను, నేలపై బోలగిల పడి దేవునికి దండము పెట్టి,
నేలపై బోరిగిల పడి దేవుడికి దండం పెట్టాడు. తర్వాత
నేను దిగంబరుడుగానే తల్లి కడుపున నుండి వెలువడి తిని, దిగంబరుడుగానే ఇచ్చటి నుండి వెడలిపోయేదను. ప్రభు దయచేసిన వానినెల్లా మరల తనే తీసుకొనెను.
నేను దిగంబరుడిగా వచ్చాను, దిగంబరుడుగానే తిరిగి వెళతాను. ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. దాని తర్వాత
అతని నామమునకు స్తుతి కలుగునుగాక.
ఆయన నామానికి స్తుతి కలుగును గాక అని చెప్తున్నాడండి. చెప్పగలమా మనం అలా? మీరు మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. ఉపవాస దినాల్లో ఉన్నారు. ఆయన నామానికి స్తుతి కలుగును గాక. నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే పోతాను. దేవుడే ఇచ్చారు, దేవుడే తీసుకున్నారు. ఇన్ని ఇరవై రెండవ వచనంలో ఉంటుంది, ఇన్ని దురదృష్టంలో వాటిలను ఏ యోబు దేవునిపై నేరం మోపలేదు, పాపము కట్టుకొనలేదు.
దేవుడు యోబు యొక్క నిర్దోషత్వాన్ని, యోబు యొక్క తన ఎడల యోబు చూపిస్తున్న దేవుని ఎడల యోబు ఎలా తగ్గింపు కలిగి యోబు దేవుని సన్నిధిలో తను తాను ఎలా సమర్పించుకున్నాడో ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. యోబు దేవుణ్ణి దూషించట్లేదు, దేవుని పలువెత్తు మాట కూడా అనట్లేదు. దాని తర్వాత మరల సైతాను దూతలతో పాటు రెండో అధ్యాయంలో చూస్తే యోబు దగ్గర దేవుని దగ్గరికి వెళ్ళినట్టుగా చూస్తాము. వెళ్ళినప్పుడు మరలా యోబుని యోబు గురించి దేవుడు సై సైతాన్తో అడుగుతా ఉన్నాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు సైతాన్ని అడుగుతున్నాడు. భూమి మీద అటు ఇటు తిరిగాడుతూ ఉన్నాను అని అంటది. దానికి భూమి మీద ఎవరు దొరుకుతారా అనేది దాని ఆలోచన. ఎవరిని పడేద్దామా, దేవుని బిడ్డలు ఎవరున్నారా, దేవునికి దగ్గరగా ఎవరున్నారా? ఎందుకంటే యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో అక్కడ ఏముంటుందంటే దానికి దేవునితో ధీటుగా సింహాసనాన్ని ఏర్పరచుకోవాలనుకుంది లూసిఫర్. కానీ దానికి అక్కడ సింహాసనం దక్కలేదు. పన్నెండవ వచనం నుంచి చూస్తాం, దక్కలేదు. అది భూమి మీద పడిపోయింది. ఆకాశానికి ఎక్కి గ గగన ఆకాశ తారల పైగా సర్వోన్నతిని సాటివాడిని నగుదామనుకుంది, దేవునికి దీటువాడిని అవుదాం అనుకుంది. అది అందుకే క్రిందకు త్రోయబడింది. అక్కడ దొరకలేదు కదా. తన ప్రజలు తన పోలికగా ఉన్న వారి మధ్యలో తన సింహాసనాన్ని ఏర్పరచుకుందాం అనుకుంటుంది. అందుకే భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎవరు బలహీనులు, ఎవరు దేవుని దూషిస్తారు, ఎవరు దాని సామ్రాజ్యంలోకి వస్తారు చూస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చావు సైతాన్ అంటే భూమి మీద పడిపోయింది కదా, భూమి మీద తిరుగుతూ ఉంది, ఎవరు దొరుకుతారా అని. ఆ బలహీన వ్యక్తివి నువ్వు కావద్దు. Praise the lord, hallelujah.
Praise the Lord.
ఆ బలహీన వ్యక్తివి నువ్వు కావద్దు.
Hallelujah.
మరలా దేవుడు అడుగుతూ ఉన్నాడు, ఎక్కడి నుంచి వచ్చావన్నప్పుడు భూమి మీద తిరిగాడతా అటు ఇటు తిరిగాడి వచ్చి తిని అంటుంది. దేవుడు అతనితో, నువ్వు నా సేవకుడైన యోబును చూచావా? ఈ భూమి మీద అంతటి వాడు లేడు. మూడవ వచనం రెండో అధ్యాయంలో దోషరహితుడు, ధర్మాత్ముడు, దేవుని పట్ల భయభక్తులు గలవాడు, పాపమునకు దూరముగా ఉండేవాడు, అతడు ఇంకనూ నైతిక నిష్ఠ కలిగి ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. మరలా రెండోసారి దేవుడు యోబు గురించి సాక్ష్యం చెప్తున్నారు. అన్ని ఆస్తిపాస్తులు పోయాయి యోబుకి, పిల్లలందరూ పోయారు, ఆ ప్రాంతం మొత్తంలోనే ధనవంతుడు యోబు. అలాంటి యోబుకి ఏమీ లేదు. అప్పుడు సైతాన్ చెప్తుంది, అతని దేహానికి హాని హాని తలపెట్టమండి అని అంటుంది. అప్పుడు ప్రభు అంటారు, అతని ప్రాణాన్ని తప్ప యోబుని నీకు అప్పగిస్తున్నాను అంటారు. అంటే దేవుడికి యోబు మీద ఎంత నమ్మకం ఉందో చూడండి. సైతాన్ వచ్చింది, ఇంక తన ఇష్టం. యోబు తల మొదలు అరికాళ్ల వరకు మొత్తం కురుపులు, రక్తం గారుతుంది, చిల్ల పెంకులు, ఏమి ఆస్తిపాస్తులు లేవు.
ఇసుక దిబ్బ మీద కూర్చొని చిల్ల పెంకులతో గోక్కుంటా ఉన్నాడు. యోబు యోబు చెప్తాడు, ఆ కురుపుల నుంచి పురుగులు బయటకు వచ్చినాయి అని ఉంటుంది వాక్యంలో. మీరు యోబు గ్రంథం అంతా చదవండి. నేను కంటిన్యూగా చదివాను ఆ వాక్యాన్ని, మూడు నాలుగు సార్లు, రెండు మూడు రోజుల్లో చదివాను, ఫార్టీ టూ చాప్టర్స్. పురుగులు కూడా బయటకు వచ్చినాయి అంట. ఆయన భార్య చెప్తా ఉంది, ఇంకా నువ్వు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇంకా నువ్వు దోషరహితుడుగానే ఉన్నావు, నీ దేవుని దూషించు అంటది. పదో వచనంలో యోబు అంటాడు, రెండో అధ్యాయం పదో వచనంలో, దేవుడు శుభాలు ఇచ్చినప్పుడు మనం స్వీకరించాం కదా, కష్టాలు ఇచ్చినప్పుడు కూడా స్వీకరించాలి కదా అని యోబు చెప్తాడు. నువ్వు ఒట్టి తెలివి తక్కువ స్త్రీలాగా ఉన్నావు అంటాడు. యోబు ఎన్ని కష్టములు వాటిల్లను అక్కడ వాక్యం చెప్తుంది, ఎన్ని కష్టాలు వాటిలా కానీ దేవుడు దేవుణ్ణి యోబు దూషించలేదు అని వాక్యం పలుకుతుంది. మీరు కూడా దేవుణ్ణి మీకు కష్టం వచ్చినప్పుడు ఏ టైంలో దేవుణ్ణి మీరు క్వశ్చన్లు వేశారు, ఏ టైంలో దేవుణ్ణి మీరు ప్రభా నాకెందుకు ఇలా చేశావని అడిగారు, ఆ సందర్భాలన్నీ జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ప్రభువుకు వ్యతిరేకంగా మీరు ప్రవర్తించిన సందర్భాలు ఈ నలభై రోజుల్లో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, నాయన నీకు వందనాలయ్యా, స్తోత్రం తండ్రి. నాయన యోబు జీవితాన్ని చూసినప్పుడు తండ్రి, యోబు నీతిమంతుడుగా ఉన్నాడయ్యా. మా జీవితాల్లో కూడా తండ్రి నాయన సర్వశక్తిమంతుడవు తండ్రి. నాయన మేము ఎక్కడ తప్పిపోతున్నామో ప్రభా, నాయన నువ్వు మమ్మల్ని పరీక్షించుకోవాలని ఆశపడుతున్నట్లయితే ఆ పరీక్షకి నాయన మేము సిద్ధంగా ఉండి ప్రభా, నాయన దుష్టుని దాని యొక్క కాడిని మేము విరగ్గొట్టి తండ్రి నీకు మహిమకరంగా మేము జీవించే కృపను దయచేయమని ఈ మనవులేసి పరిశుద్ధ నామున అతి ఉన్నతమైన నామున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.